హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి బంగాళదుంప ముద్ద కూర అయితే చేసి చూపిస్తానండి. లంచ్లోకి చిటికలో చేసుకోవచ్చు, సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే బంగాళదుంపని ఉడకపెట్టి తీసుకున్నానండి. ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కోసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఆయిల్ వేడి అవ్వాలి. ఆయిల్ అయితే వేడైందండి. పోపు దినుసులు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. మనం వేరేగా కారం వేసుకోమండి, పచ్చిమిర్చి నుంచే మనకు టేస్ట్ వస్తుంది. కారం సరిపోద్ది. మీ కారానికి సరిపడగా వేసుకోండి. అలా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇవి ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకో, చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలండి. హైలో పెట్టద్దు. ఇప్పుడు ఉల్లిపాయలు మనకు మగ్గాయి కదా, ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఫ్రెష్గా దంచి పెట్టి వేసుకుందాం. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ఫ్రై అవుతుంది కదండి. ఇప్పుడు ఇందులోకి పసుపు, అలాగే రుచికి సరిపడగా ఉప్పు అయితే వేసుకుందాం. సాల్ట్ కారంకి మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. రుచికి సరిపడగా సాల్ట్. ఇప్పుడు బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాం కదండి. ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న బంగాళదుంప అయితే వేసేసుకుందాం. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుందాం.
అంతే, ఇలా సింపుల్గా కలుపుకుంటూ ఒక త్రీ నుంచి టూ మినిట్స్ వరకు మనం ఫ్రై చేసుకుంటే మనకి బంగాళదుంప ముద్ద కూర అయితే రెడీ అయిపోద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకి చిటికలో చేసుకోవచ్చు ఈ కర్రీ అయితే. అంతేనండి, ఇలాగ ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకుంటే మనకి బంగాళదుంప ముద్ద కూర అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి ఒకసారైనా. చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోద్ది, లంచ్ బాక్స్లోకి క్విక్గా చేసుకోవచ్చు. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.